2000 పడతారనుకున్నారు, 2500 ఎంకరేజ్ చేశారు. What is the instructions you have given for the administration? నువ్వు డిప్యూట్ చేసినప్పుడు
లోకల్ కంజెషన్ లేదు సార్. లోకల్ కంజెషన్ లేదు సార్. వాళ్ళు పీస్ఫుల్గా కూర్చునే ఉన్నారు. బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్గా వదలకపోవడమే ఇబ్బంది సార్. ఇక్కడ లోపల కంజెషన్ లేదు, మనం ఫుడ్ అది.
ఒకసారి ఇక్కడ ఇదే న్యూ ప్లేస్ కదా,
అవును sir.
Be clear.
Yes
New place తీసుకొచ్చి పెట్టినప్పుడు you must have dos and do nots.
sir. Yes sir.
మీరు ఎక్కడ అమలు చేశారు? మీరు ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపించాలి కదా, అవన్నీ
బ్రీఫింగ్ అయితే చేసాం సార్ డిఎస్పీకి.
రిటర్న్గా ఇచ్చారా? ఏమి ఇచ్చారు? కాపీ ఇవ్వండి నాకు. ఏ మీడియా రండి, ఒక పక్కకి రండి, మీరు కూడా పోలీసు ఒక పక్క రండి, నన్ను చూడండి. ఎందుకు మీరు ఇవన్నీ చేస్తారు ఇట్లా? గేట్ ఉంది, ఈ గేట్ ఉంది, గేట్ వాడచ్చు.
90 people deputed sir police, but అక్కడ దగ్గరలో ఉందని తీశారు. ఆ గేట్ దగ్గరలో తీశారు.
ఆ గేట్ దగ్గర ఉంది.
తీసేటప్పటికి ప్లస్ అందరూ
అవునయ్యా, నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ అని తెలుసా నీకు? హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నావా? యాజ్ కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి? దర్శనానికి పోవాలి, టికెట్లు కావాలి, అందుకు వచ్చి వెయిట్ చేస్తున్నారు, ప్యానిక్గా ఉంటారు. అర్జెన్సీ వచ్చింది, అనౌన్స్మెంట్ చేయాలి.
చూస్తున్నాం, కౌంటర్లు చూస్తున్నాం, వెళ్ళొచ్చాము తప్ప మాకు మిగతా వాళ్ళ కంట్రోల్.
నువ్వు ప్లానింగ్ బోర్డు చైర్మన్ కదా, నువ్వే చేయాలి. అది కూడా ఉన్నాడు కదా, ఆయన ఉన్నారు కదా, ఇద్దరు కోఆర్డినేట్ చేస్తారు. ఏదైనా ప్రాబ్లం ఉంటే చైర్మన్ ఉన్నాడు కదా, ఎవరున్నారు ఇక్కడ? ఆ టైంలో ఎవరున్నారు ఇక్కడ?
ఇక్కడ ఉన్నప్పుడు ఏ టైంలో జరిగింది, ఆ టైం కూడా ఉంది మినిట్స్ వారీగా. ఆ టైంలో జరిగినప్పుడు అంబులెన్స్ ఎక్కడ పెట్టారు?
అంబులెన్స్ ఇక్కడ ఎదురుగా పెట్టారు.
ఎక్కడ ఎదురుగంటే
ఈ గేట్కి
ఆ సైడ్ పెట్టారు.
ఆ సైడ్ అటు మళ్ళీ సైడ్ ఒకటి ఇక్కడ
ఈ గేట్ కాబట్టి ఎన్ని గంటలకు చనిపోయిన తర్వాత షిఫ్ట్ చేశారు?
7:45 ఫస్ట్ ఇన్సిడెంట్ జరిగింది. వితిన్ గంటలో ఇమీడియట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ కలెక్టర్ గారికి ఫోన్ చేసి అంబులెన్స్ని పంపించమని చెప్పాను. ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్గా మేము 8:05 అట్లా అయింది. అంతకుమించి అందరూ
అంబులెన్స్ అంత మునుపు లేవా? తర్వాత పంపించారు.
ఒక అంబులెన్స్
ఒక అంబులెన్స్ ఇక్కడ ఉంది సార్. ఎక్కువ మంది ఇంజూరీ అయి ఉంటారని అడిషనల్ అంబులెన్స్ ఒకటి పంపించాం సార్. స్టాంపీడ్ అయింది
అప్పుడు అంబులెన్స్ ఎన్ని గంటల బయలుదేరింది ఇక్కడ నుంచి విలేజ్?
సార్. ఇక్కడ నుంచి 8:45, 8:45,
ఎన్ని గంటలు జరిగింది ఇన్సిడెంట్?
8:26 మనకి. అంటే సార్, స్టాంపీడ్ జరిగిన తర్వాత 15 మినిట్స్ పట్టింది సార్ వీళ్ళందరినీ బయటకు తీయటానికి.
డ్రైవర్ ఇక్కడ లేడని చెప్పేసి ఎక్కడికి పోయారు?
ఎస్.
ఇక్కడే ఉన్నారు సార్. 15-20 మినిట్స్ లేడు. 8:45కి సెక్యూరిటీ గార్డు అవసరం ఉందని ఫోన్ చేస్తే అప్పుడు వచ్చాడు. 15 మినిట్స్ not allowed. ఇక్కడ దగ్గరలో వెళ్ళాడు.
డ్రైవర్కి ఫోన్ లేదా?
ఫోన్ ఉంది సార్. ఫోన్ చేయగానే వచ్చాడు సార్. 3-4 మినిట్స్లో వచ్చాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.